సనాతన ధర్మ అభివృద్ధి సిద్ధ్యర్థం అస్మిన్ దినే సుదర్శన మహాయాగ ప్రారంభ సమయే ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
సనాతన ధర్మ అభివృద్ధి సిద్ధ్యర్థం అస్మిన్ దినే సుదర్శన మహాయాగ ప్రారంభ సమయే ప్రార్థన
అవధూత చింతనం శ్రీ గురుదేవ.
జై గురుదేవ దత్త.
అయ్యా చెప్పండి అయ్యా. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగ హరం దేవం దత్తాత్రేయం అహం భజే.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం హరం దేవం దత్తాత్రేయం
దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఖడ్గమాల స్తోత్ర విధానేన కుంకుమార్చన పూజాం తదర్థం భవంతః కుర్వంతు.
కొద్దిగా ఒకసారి అమ్మవారు కూడా కనిపించాలి ఒకసారి.
ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గంలో శ్రీపాద వల్లభ స్వామి గుడిలో ఉన్నటువంటి అమ్మవారు పురుహూత మాత వారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీనికి కారణం మరి మన భారతదేశంలో పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు అతి దారుణంగా, కిరాతకంగా పర్యాటకుల్ని తన కుటుంబ సభ్యులతో, పిల్ల పాపలతో కాశ్మీర్ అందాలు, జమ్మూ అందాలు తిలకించడానికి వెళ్ళినటువంటి అమాయక పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఈ సమయంలో pawan kalyan గారు ఒకటే పిలుపు, దేశ సమగ్రత కోసం, భారతదేశ సౌభాగ్యం కోసం మనం దేశ రక్షణ చేస్తున్నటువంటి త్రివిధ దళాల సైనికులకి కూడా మన అందరం అండగా ఉండాలనేటువంటి ఇచ్చినటువంటి పిలుపు మేరకు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున ఈ రోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులందరినీ కూడా తమిళనాడు, కర్ణాటక, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవతల్ని, దేవుల్ని పూజించి మన రాష్ట్రంతో పాటు భారతదేశం అంతా కూడా సౌభాగ్యంతో విరవెళ్ళాలి. మరి ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాద మూకలతో పాటు పాకిస్తాన్ దేశ సైన్యం కూడా కవ్వింపు చర్యలకి దిగి ఈ రోజు మన దేశం మీద దాడికి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో మరి ఏదైతే ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ ఉన్నటువంటి సైనికులకి ఆ భగవంతుడు దీర్ఘాయుష్షు ప్రసాదించి వారికి ధైర్యాన్ని కల్పించి వారికి రక్షణగా ఉండాలని ఈరోజు దేశంలో ఉన్నటువంటి టెంపుల్స్ వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు pawan kalyan గారి నేతృత్వం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నన్ను కూడా ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలే కాకుండా జిల్లా పార్టీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు దిగ్విజయంగా పూర్ణాహుతి అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా యాగ పండితులతో ఈ రోజు ఈ కార్యక్రమం చేసి దిగ్విజయంగా మేమందరం ఎవరైతే భారతదేశ ప్రధాని మోడీ గారు ఉన్నారో వారితో పాటు.
అందరికీ నమస్కారం. గత నెలలో పెహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత దేశం అంతా కూడా ఒక మాట మీద, దేశంలో ఉన్న రాజకీయ పక్షాలన్నీ కూడా ఒకే మాట మీద ఈ ఉగ్రవాదం మీద అంతం చేయాలి, పోరాటం చేయాలనేటువంటి నిర్ణయం తర్వాత మోడీ గారి నేతృత్వంలో త్రివిధ దళాలు పాకిస్తాన్ మీద దాడి చేసి వారికున్న విమాన స్థలాలు కావచ్చు, సైట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, వాటన్నిటినీ కూడా సర్వనాశనం చేయడం జరిగింది. ఇండియా యొక్క శక్తి, ఇండియాలో తయారైనటువంటి వస్తువుల యొక్క విధానంగా కానీ ఈవేళ ప్రపంచానికి భారతదేశం యొక్క శక్తిని ఈవేళ ఈ సంఘటన చూపించింది. అయితే మన లక్ష్యం ఒకటే, జనవాసాల మీద దాడి చేయడం కాదు. ఎవరైతే ఉగ్రమూటలున్నారో నిన్నటి రోజున మోడీ గారు కూడా చెప్పారు, ఈవేళ పాకిస్తాన్ అనేది టెర్రరిస్టులు తయారు చేసే ఫ్యాక్టరీ. అది మూలాలు దేశంలో, ప్రపంచంలో ఎక్కడ టెర్రరిస్ట్ సంఘటన జరిగినా దాని మూలాలు పాకిస్తాన్లో ఉంటాయి. దాన్ని సమూలంగా నిర్మించాలన్నదే ఈ యొక్క భారతదేశ లక్ష్యం. ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి నేతృత్వంలో చేస్తున్న ప్రభుత్వం నిన్నటి రోజున ఒక ఎజెండా సెట్ చేసింది. చర్చలు జరగాలంటే రెండే రెండు అంశాలు: పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ తిరిగి ఇవ్వడం, రెండు ఉగ్రవాద నిర్మూలన, ఉగ్రవాదుల అందజేత. ఇవే ఎజెండాగా జరుగుతాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, దేశంలో ఎవరూ పిలిపివ్వలేదు. సంఘటన జరిగిన వెంటనే 3 రోజుల నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపట్టిన పార్టీ ఏకైక పార్టీ జనసేన పార్టీ. అన్ని సంఘటనలకి రాజకీయ పరంగా స్పందించదు. మేం వేరు, మా నాయకుడు వేరు. దేశం కోసం కానీ దేశం పట్ల కానీ మా నాయకుడికున్న అంకిత భావం ఎవరితోటి పోల్చలేం. అటువంటి సందర్భంలో ఆయన నిజంగా ఫస్ట్ రోజు సంఘటన జరిగినప్పుడు ఆ రాత్రంతా కూడా నిద్రపోలేదు. తెల్లారి శ్రేణులంతా ఉత్తేజపరిచారు, కార్యక్రమాలు చేయమన్నారు. ఆయన స్వయంగా జరిగిన ఆంధ్రాలో కోల్పోయినటువంటి మొట్టమొదటి పహల్గాం సంఘటన సరిపోయిన వారికి స్వయంగా పర్యటించారు. వారి కుటుంబానికి 50 లక్షలు ప్రకటించి అండగా నిలబడ్డారు. నిన్న రోజున వీరమరణం పొందినటువంటి నాయక్ సైనికుడు కూడా ఆయన వెళ్ళారు.
ప్రభుత్వం ప్రకారం ప్రకటించడం కాకుండా 25 లక్షల రూపాయలు కూడా ఆయన ప్రకటించారు. అంటే మా ఉన్న నిబద్ధత. అదే కాకుండా ఈవేళ ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి ఈ త్రివిధాలకి మనం మద్దతు ఇవ్వాలి, నైతిక స్థైర్యం ఇవ్వాలి, ఆ దేవదేవుడు వారందరికీ అండగా నిలవాలని ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ మన కుక్కుటేశ్వర స్వామిలో నిలయమైనటువంటి 10వ దశపీఠంగా మనంతా భావిస్తున్నటువంటి పురోహితగామ గారి సమక్షంలో ఈవేళ సుదర్శన జరుగుతుంది. ఇది శత్రు నాశనం కోసం తలపట్టిన యజ్ఞం.
జై జనసేన!
జై జనసేన. తప్పకుండా ఏవైతే త్రివిధాల దళాలకి ఏవైతే ఇంతటి ఘన విజయాన్ని సాధించిన వీరందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మా అధ్యక్షుల తరఫున, దేశం తరఫున వారందరికీ కృతజ్ఞతాభావంగా పూర్వకంగా తెలియజేసుకుంటూ వారు మంచి శక్తివంతం అవ్వాలి. ఎవరైనా భారతదేశం వంక చూడాలంటే భయపడే స్థితిలో ఈవేళ భారతదేశం యొక్క పరువు నిలబెట్టారని ఈ త్రివిధాలకి మరొక్కసారి సెల్యూట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.